నువ్వు కూడా నమ్మి మోసపోయావా ఈ మాట విని? మనం చిన్నగా ఉన్నప్పుడు బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పి అమ్మ బలవంతంగా తినిపిస్తూ ఉంటుంది కదండి బెండకాయ ఫ్రై ఐటమ్స్. అప్పుడు లెక్కల సంగతేమో కానీ ఇప్పుడు వందకి వంద మార్కులు ఇచ్చే బెండకాయ ఫ్రై అయితే చూపించేస్తాను. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బంక బంక లేకుండా, అదే అండి జిగురు జిగురు లేకుండా ఫ్రై లాగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. దీనికి ముందుగా ఇలా లేతగా ఉన్న బెండకాయలను తీసేసుకొని శుభ్రంగా కడిగి, తడి ఏమీ లేకుండా ఒక క్లాత్ తోటి తూడ్చేసి కొద్దిసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ గాలికి ఆరనిచ్చేసి ఇలా వీడియోలో చూసినట్టు ఇలా పెద్దగా కాకుండా అలా అని పతలాగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ పాన్ పెట్టేసి three to four tablespoon oil వేసి అది వేడెక్కాక పోపు దినుసులు అదే అండి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేసి బాగా ఫ్రై అయ్యాక కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి ఆయిల్లోనే. ఆయిల్లోనే ఉప్పు వేశాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసి మంటని హై ఫ్లేమ్లోనే ఉంచేసి వీటిని బెండకాయని ఫ్రై చేసుకోవాలండి. మొదటి రెండు నుంచి ఐదు నిమిషాల వరకు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేసేసి బెండకాయల్ని అటు ఇటు కలుపుతూ, అంటే ఎక్కువ కలపకూడదండి, అటు ఇటు కలుపుతూ హై ఫ్లేమ్లోనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వాటిలోని జిగురుతనం తగ్గేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచేసి మనం బెండకాయను ఫ్రై చేసుకోవాలి. కాస్త జిగురుతనం తగ్గింది కదండి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లోనే ఉంచేసి ఈ ఫ్రైకి ఒక కారం ప్రిపేర్ చేసుకోవాలండి. దీనిలో సిమ్లో ఉంచేసి ఇప్పుడు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కారానికి ముందుగా మనము మిక్సీ జార్ తీసుకుంటున్నానండి, చిన్న మిక్సీ జార్. మన కారానికి సరిపడా ఇక్కడ పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఇవి ఘాటుగా ఉన్న మిరపకాయలు, అందుకే కొన్ని తీసుకున్నానండి. అలాగే పావు చిప్ప కొబ్బరి చిప్ప, అదే అండి పచ్చి కొబ్బరి చిప్ప తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఏమి నీళ్లు వేయకుండా ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆ లోపల ఇలా ఇక్కడ బెండకాయలు కూడా బాగా ఫ్రై అయ్యి చూడండి. మనం ఆయిల్లోనే కొంచెం సాల్ట్ వేసేసి చేసాం కదా, చూడండి ఎలా పొడి పొడిగా ఉందో. ఇలా పొడి పొడిగా అయ్యి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారంని ఇక్కడ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం పచ్చి కొబ్బరి వేసి మిక్సీ పట్టాం కదా, పచ్చి కొబ్బరి అనేది పచ్చి వాసన పోయి మనం వేసిన కారం అనేది బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఇలా కారాన్ని కలుపుతూ మనం మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ఫ్రై అనేది ఉల్లిపాయ వేసి చేసుకోవచ్చు, వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఒకసారి వేయకుండా ఒకసారి వేసి కూడా ట్రై చేయొచ్చండి.
చివరగా కారం మొత్తం మగ్గిపోయాక గుప్పెడు కొత్తిమీరని తీసేసి ఇక్కడ వేసేసి దాన్ని కూడా వేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా అయితే ఉల్లిపాయలు వేసుకోనవసరం లేదు. బెండకాయని ఎప్పుడు ఫ్రై చేసినా హై ఫ్లేమ్లోనే ఒకటి రెండు నిమిషాలు వేయించాలండి. అప్పుడే బెండకాయ అనేది జిగురుపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేశాక మరి కొంచెం సేపు ఉంచేసి డిష్ అవుట్ చేసేస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా పచ్చి కొబ్బరి కాంబినేషన్లో బెండకాయ ఫ్రైని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను ఈ బెండకాయని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా బెండకాయని ఫ్రై కలుపుకొని తినేస్తున్నానండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా పచ్చి కొబ్బరి వేసి ఈ ఫ్రైని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇక ఉంటాను మరి, సబ్స్క్రైబ్ చేయండి.